శ్రీకాకుళం ఉత్తరాంధ్ర జిల్లాలో ఎంతో ప్రసిద్ధి చెందిన కోటి వరాల తల్లి కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి, భక్తులు కోరిన కోరికలు తీర్చే తల్లిగా ప్రసిద్ధిగాంచిన శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం పట్టణంలో శ్రీ సంతోషి మాత అమ్మవారి దేవస్థానంలో మార్గశిర మాసం అఖిలాండ కోటి బ్రహ్మాండ జనని సంతోషి మాత అమ్మవారికి సుప్రభాత సేవ, మహాన్యాస పూర్వక నమక చమక పంచ సూక్తములతో క్షీరాభిషేకం.
శ్రీ సూక్తం విధానంగా షోడశోపచార సహిత సహస్రనామ కుంకుమ పూజ, అష్టోత్తర శతనామార్చన కుంకుమ పూజ, అమ్మవారి జపం, అమ్మవారి పారాయణం, లలితా సహస్రనామ పారాయణం, దుర్గా సూక్త పారాయణం, కుంకుమ పూజ, ప్రత్యేక పూజలు, అర్చనలు, మహానివేదన, నీరాజనం, మంత్రపుష్పం, మహాహారతి, చతుర్వేద పారాయణం ఆలయ ప్రధాన అర్చకులు, అమ్మవారి ఉపాసకులు, ఆగమ ప్రవర దైవజ్ఞ బ్రహ్మశ్రీ మోదుకూరి కిరణ్ శర్మ ఆధ్వర్యంలో వైభవంగా జరిగాయి. సుదూర ప్రాంతాల నుంచి భక్తులు అయ్యప్పలు, భవానీలు ప్రత్యేక పూజలు, కుంకుమ పూజలు, అర్చనలు, అమ్మవారి ఉద్యాపనలు జరిపించుకుని అమ్మవారిని దర్శించుకున్నాయి. తీర్థ ప్రసాదాలు, వేద ఆశీర్వచనం తీసుకున్నారు. అధికారులు తదితర ప్రముఖులు అమ్మవారిని దర్శించుకున్నారు.